తెలుగుదేశం పార్టీలో ఓపిక, సహనం ఉండి కష్టపడే వారిని పదవులు వర్తిస్తాయని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులరెడ్డి అన్నారు. ఏళ్ల తరబడి పార్టీని నమ్ముకొని పనిచేసిన వారిని అధిష్టానం గుర్తిస్తోందన్నారు. కడప డీసీసీబీ చైర్మన్గా సూర్యనారాయణరెడ్డి, డీసీఎంఎస్ చైర్మన్గా జయప్రకాష్ను పార్టీ ప్రకటించింది. కడపలోని మాధవి కన్వెన్షన్లో నిర్వహించిన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎమ్మెల్యే మాధవి, శ్రీనివాసులరెడ్డి హాజరయ్యారు. ఇటీవలే కడపలో నిర్వహించిన మహానాడు కార్యక్రమం విజయవంతమైందని, అది జీర్ణించుకోలేకే వైసీపీ నాయకులు వెన్నుపోటు దినం పేరుతో ర్యాలీలు చేశారని కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి విమర్శించారు. డీసీసీబీ, డీసీఎంఎస్ చైర్మన్ పదవులు లభించిన నాయకులు నిస్వార్థంగా జిల్లా రైతుల కోసం పనిచేయాలని కూటమి నేతలు విజ్ఞప్తి చేశారు.
గత ఐదు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాకుండా సామాన్య ప్రజల్ని ఎలా వైఎస్ఆర్సీపీ వెన్నుపోటు పొడిచిందని చెప్పి వాళ్ళే గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఆ పార్టీ అంటే మేము వచ్చామంటే ఇన్ని దౌర్జన్యాలు చేస్తామని చెప్పేసి వాళ్ళే రోడ్ల మీదకి వచ్చి విన్యాసాలు చేసి ప్రజలకి మరొకసారి ఆ పార్టీ అంటే భయాందోళన గురి చేసే విధంగా వాళ్ళే జరుపుకుంటా ఉన్నారు.
ఎప్పుడు కూడా పార్టీలో ఓపిక ఉండాలి. ఓపికంటే పదవులు తానంతట దానికి వస్తాయి. తొందరపడి మేము నిన్న వచ్చినాం, ఇమీడియట్ గా ఎలక్షన్ లో పనిచేసినాం, మాకు పదవులు రావాలనుకుంటే అధ్యక్షులు వారు సీనియారిటీ బేస్డ్ ఏదైతే ప్రతిపక్షంలో ఐదు సంవత్సరాల్లో కష్టకాలంలో పనిచేశారో వాళ్ళకు పదవులు ఇచ్చేదానికి ఒక ప్రియారిటీగా ఒక లిస్టు తయారు చేస్తున్నారు మన పార్టీ అధ్యక్షులు. దాని ఏ విధంగా భారతీయ జనతా పార్టీ కానీ జనసేన వాళ్ళకు కూడా కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉంది. ఆ భాగస్వామ్యం వాళ్ళ నిష్పత్తిలో కూడా వాళ్ళకు కూడా ఈ రెండు బ్యాంకుల్లో కూడా డైరెక్టర్లు కానీ అదేవిధంగా పిఎస్సిఎస్ ప్రెసిడెంట్ గా కూడా అవకాశం ఇచ్చేదానికి పార్టీ కసరత్తు చేస్తా ఉంది.